హలో అందరికీ, ఈ వీడియోలో మనం రాజ్మా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. అయితే రాజ్మాని కడిగేసుకుని ఇలాగ ప్రెషర్ కుక్కర్లోకి తీసుకున్నాను. అందులో చెక్క లవంగాలు వేసి కొంచెం నూనె వేసి, అలాగే ఇందులో మనం ఒక పెద్ద ఉల్లగడ్డని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసాక ఒకసారి కలుపుకొని ఎసురు పోసేసుకోండి. సరిపడా నీళ్ళు పోసేసుకొని దీన్ని అంతా ఒకసారి మిక్స్ చేసేసి మనం ప్రెషర్ పెట్టేసి ఒక మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుందన్నమాట. మీరు ముందుగా నానబెట్టుకున్నట్లయితే ఒక విజిల్ అయితే సరిపోతుంది. నేను అప్పటికప్పుడు కడిగి చేస్తున్నాను కాబట్టి ఇలాగా త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇలా త్రీ విజిల్స్ వచ్చాక అయిపోయాక చూసారు కదా, ఇలాగ బాయిల్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ బాయిల్ అయిన ఆలుని సపరేట్ చేసేసుకుంటున్నాను నేను. రాజ్మాని అలాగే ఉంచేసుకుంటున్నాను. దీన్నంతా మనం పక్కన పెట్టేసి ఇప్పుడు కర్రీకి ప్రిపరేషన్ చూసేద్దాం. అయితే నేను ఈ రాజ్మాకి వాటర్ క్వాంటిటీ అనేది కప్పుకి రెండు కప్పులు చొప్పున పోసానండి. నాకు ఇలాగ బాయిల్ అయింది మెత్తగా, చూసారు కదా. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం ప్యాన్ పెట్టేసి అది హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసి అది కాగాక ఆవాలు, జీలకర్ర అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఇది ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి అది ఫ్రై అయ్యాక కొంచెం టమాటాలు వేసుకున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటున్నా. ఇలా మూత పెట్టుకున్న తర్వాత చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఇలాగ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు బాగా ఈ టమాటో ఆనియన్ ఉడికిపోయాక మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రాజ్మాని యాడ్ చేస్తున్నాను. అలాగే ఈ రాజ్మాని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత ఈ టమాటో ఆనియన్ని అంతా ఈ రాజ్మాకు పట్టే విధంగా కలుపుకున్నాను. తర్వాత మనం ఇందాక పక్కన తీసి పెట్టిన ఆలు ఉంది కదండి, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలాగా మిక్స్ చేసి దాన్ని కూడా కలిపేసుకుంటున్నాను. ఇలా చేసుకోవటం వల్ల మనం ఎటువంటి మసాలాలు ఏమీ యాడ్ చేయకుండా మన గ్రేవీ థిక్నెస్ కూడా వస్తుందన్నమాట. చూసారు కదా, మీరు గ్రేవీకి సరిపడా వాటర్ ఇక్కడ యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే పసుపు పసుపు మీరు ఆప్షన్ అండి, నేనైతే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా కారం అనమాట, ధనియాల పొడి, ఇవి మాత్రమే నేను ఇక్కడ వేస్తున్నాను. మరి ఎటువంటి మసాలాలు యూజ్ చేయట్లేదు. మీరు చూసినట్టయితే కర్రీ గ్రేవీ అనేది మనము ఎటువంటి పేస్ట్లో యాడ్ చేయలేదు.
కానీ చిక్కగా వచ్చింది. ఈ ఆలు వేసుకోవటం వల్ల ఏంటంటే చిక్కదనం వస్తుంది. అలాగే మనకి రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుందన్నమాట. మనం మరి ఏ పేస్ట్లు అంటే జీడిపప్పు కానీ ఇలాంటివి వేయకూడదు, వేయకుండానే ఇలాగ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర పొడి వేసాను. ఒకసారి అవన్నీ వేసి కలుపుకొని మూత పెట్టుకున్నాను. ఇలా బాగా ఉడికేసి తెరులుతున్న టైంలో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మరో రెండు నిమిషాల తర్వాత బటర్ వేసేసి నేను మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు నేను చపాతీలోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీరు దాని కన్సిస్టెన్సీ చూసారు కదండి ఎలా ఉందో, చిక్కగానే ఉంది. అంతే ఈ video. Thank you for watching.